రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చాక రైతులకు న్యాయం చేస్తామన్న కూటమి ప్రభుత్వం పూర్తిగా రైతులను పట్టించుకోకుండా నట్టేట ముంచిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు అండగా వైసీపీ ఉంటుందని, ఈ నెల పదమూడవ తేదీన రైతులకు మద్దతుగా నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
సుమారు మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు కొనాల్సింది, ఇంకా ఒకటో బై ఐదో వంతు కూడా ఇంకా ప్రభుత్వం కొనలేదు. ఒకటి బై ఐదో వంతు కూడా ఇంకా ప్రభుత్వం కొనలేదు. ఇంకా ప్రభుత్వం కొనాల్సింది మూడున్నర లక్షలు ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్. మీరు ఆనాడు దీని గురించి ఖచ్చితంగా మాట్లాడతాం. ఇవాళ మేము ఏదైతే చెప్పానో, నేను చెప్పిన ప్రతిదీ వాళ్ళ ఎన్నికల హామీలు, వాళ్ళ ఎన్నికల హామీలు అమలు పరచాలని చెప్తున్నాం. తొమ్మిది గంటల నిరంతర విద్యుత్ ఇవ్వాలని చెప్తున్నాం. లేదు ఇవాళ ఎరువులు కానీ విత్తనాలు కానీ ఎక్కడైనా రైతు సేవా కేంద్రాల్లో దొరికినట్టుగా మీరు ఎక్కడైనా చెప్పగలరా? ఎక్కడైనా రైతులు గ్రామీణ స్థాయికి పంపించే పరిస్థితి ఉందా? ఇవాళ ప్రభుత్వంలో రైతులందరూ కూడా విత్తనాలు ఎక్కడ కొంటున్నారు? ఇవాళ ఎరువులు ఎక్కడ కొంటున్నారు? ఇది అనేక సందర్భాల్లో సమావేశాల్లో కూడా చర్చించాం. కాబట్టి వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వాళ్ళకి బాధ్యతగా, వాళ్ళకి సంఘీభావంగా, అన్నదాతకు సంఘీభావంగా ఇవాళ మేము వెళ్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం పూర్తిగా వాళ్ళు నట్టేట ముంచే కార్యక్రమం చేసింది. ఇక ముందు కూడా అలా జరగకూడదని చెప్పి ఉద్దేశం, మంచి ఉద్దేశంతోనే వాళ్ళ రైతాంగ బాసటగా ఆ కార్యక్రమం.